సో ఏంటి ఈ యొక్క యాగశాలలో వాడిన ఇటుకల్ని తీసుకెళ్తే ఏదో జరుగుతుంది, మీరు ఇల్లు కట్టుకోవచ్చు అనేది చెప్పారు, ఏంటది?
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. అసలు ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే యాగం చేపించుకుంటే మీ ప్రాబ్లం అయిపోతుంది.
అవును
యాగంలో చేసిన ఉషిక ఇటుక ఉంటుంది కదండి, మాకు ఇల్లు కట్టుకోలేము మేము అంటే ఒకటి అండి, బెంగళూరు నుంచి మైసూరు వెళ్ళే దారిలో కళ్ళపల్లి అని ఒక విలే ఉంటుందండి అక్కడ.
అవును ఓకే
అక్కడ వరహమూర్తి ఉంటారు. అక్కడ వెళ్ళి మీరు ఒక రాయి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఎంత ఎంత త్వరగా ఇల్లు కట్టుకుంటారో, ఇక్కడ చేసిన హోమం మీరు తీసుకుని వెళ్ళి నాకు నా ఇల్లు కట్టుకోవాలి, నాకు ఈ ఇల్లు అమ్ముడుపోవట్లేదు, నాకు ఈ ప్రాబ్లం అంటే ఇంటికి సంబంధించిన any problem, land problems ఉంటాయి కదా, ఆ ఇటుక తీసుకొని హోమంలో చేసిన అసలు దొరకదండి.
ఓకే ఓకే right right
మేము చెప్పాలంటే ఆ ఇటుక తీసుకొని మీ దగ్గర పెట్టుకుంటే చాలు, అమ్మవారు మీ ఇంటికి వచ్చినట్టే ఇక. అంటే అంతమంది వారాలు మేము హోమం చేపిస్తాం కదా, ఆ ఇటుక పెట్టుకోవడం వల్ల మీకు ఇల్లు ప్రాబ్లం ఏమున్నా కూడా మీకు ఇల్లు అమ్ముడు పోవట్లేదు, మేము ఇల్లు కట్టుకోవాలి, అది శీఘ్రంగా అండి త్రీ ఫోర్ మంత్సే అంతే, ఎక్కువ టైం ఉండదు.
okay okay ఓకే
త్రీ ఫోర్ మంత్స్లోనే మంచి రిజల్ట్ వచ్చేస్తుంది.
సూపర్. అంటే ఇప్పుడు మీరు యాగం చేస్తారు, ఈ ఇటుకల్ని మేము అడుగు తీస్తారా?
మీరు ఎక్కడికైనా కొరియర్ ద్వారా పంపిస్తాం మేము.
ఓకే ఓకే ఓకే
ఈ ప్రాంతం అని వారు ఏమి ఉండదండి, ఎప్పుడైనా సరే మాకు ఇటుక కావాలండి అంటే పంపించేస్తాను.
ఓకే. సో మీకు ఫోన్ చేసి అడిగితే మీరు పంపిస్తారు. ఓహో, మరి ఎన్ని వాడతారండి, ఎంతమందికి ఇస్తారు?
ఎక్కువ ఎన్ని ఉండవండి, అంటే మేము కొన్ని ఇటుకలే పెడతామండి. ఆ కొన్ని ఇటుకలు మేము హోమం చేసిన వీక్ లోపు అయిపోతాయి. వీక్లో త్రీ ఫోర్ డేస్లోనే మాకు పంపండి, మాకు పంపండి ప్లీజ్ అండి, మాకు మేము ఇల్లు అంటే ఇప్పుడు కొంతమంది ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉంటారు కదండి, ఇప్పుడు ఇటుక వెళ్ళి తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ కాల్ చేసి మళ్ళీ మా బ్రదర్ ఉన్నారండి, మా మా సిస్టర్ ఉన్నారు, వాళ్ళు అడుగుతున్నారు ప్లీజ్ అండి ప్లీజ్ అండి దయచేసి కొరియర్ చేయండి అనే విధంగా కాల్ చేస్తుంటారు.
అది అవును. అచ్చా అచ్చా ఓకే ఓకే ఓకే
అంటే ఎక్కువ కూడా ఉండవండి, మాకు ఎంత త్రీ ఫోర్ డేస్లోనే మాకు కంప్లీట్ అయిపోతాయి. ఈరోజు హోమం చేసినాం కదా, ఎల్లుండి వరకు చూడండి ఇటుకలు కనపడవు.
అచ్చచ్చా అవునా?
ఇక మేము కొరియర్ దగ్గరికి వెళ్ళి మేము కొరియర్లు వస్తే వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్తారు, వాళ్ళ అడ్రస్ ప్రకారం పంపిస్తుంటాం.
అచ్చా గురుగారు, ఇప్పుడు ఎన్ని యాగాలు అవుతాయి నెలలో? ఎన్నిసార్లు యాగం చేస్తారు? ఓన్లీ అమావాస్యకి పౌర్ణమికే?
అమావాస్యకి, పౌర్ణమికి, పంచమి మూడు వ్యా మూడు మూడు హోమాలు చేపిస్తాము.
అంటే ఒక నెలలో మూడు ఉంటాయా? మూడు యాగాలు జరుగుతాయి. Okay okay. So ఆ సమయానికి వచ్చి ఇక్కడ కూర్చోవచ్చు, లేదా ఇంటి నుంచి వీడియో కాల్ ద్వారా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
అంటే గోత్రనామాలు చెప్పాలా?
గోత్రనామాలు మీ ప్రాబ్లం ఉంటుంది కదండి, మీ సమస్య ఎనీ సమస్య, కోర్టు, విదేశీయానము, వ్యాపారం అంటే కొంతమంది ఏంటంటే వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు మాకు సరైనది రావట్లేదండి, సరైన గుర్తింపు రావట్లేదు, మాకు సరైన విధంగా డబ్బులు రావట్లేదు అంటారు.
అచ్చా, సమస్య చెప్పాలి. అవును. ఓకే.
అష్టమ శని, ఇల్నాటి శని ఇలాంటివన్నీ ఉంటాయి కదా ఎనీ, ఎందుకంటే అమ్మవారు సైన్యాధ్యక్షులు కదండి, అన్నిటికి కూడా బాధ్యత వహిస్తుంది, నేను ఉన్నానని చూపిస్తుంది, అంత పవర్ఫుల్గా ఉంటుంది అమ్మవారు.
అవును. Okay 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 okay.
ఓకే.
సన్యాధ్యక్ష అంటే ఏంటండి?
అంతేగా.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో pawan kalyan కూడా చూశారు కదా, అసలు ఆయన వారాహి అని పెట్టుకుని పెట్టుకున్న తర్వాత ఆయనకి ఎంత మంచి నేమ్ వచ్చిందండి అసలు.
అవునవును. అవునవును. అసలు అవును.
ఒకప్పుడు ఆయన గుర్తింపు లేదు రాజకీయాల్లో, ఈరోజు ఒక ప్రతిపక్ష నాయకుడిగా అన్నంత పొజిషన్ వచ్చేసింది.
స్ట్రాంగ్. అవును.
కొన్ని రోజులండి ఆయన పెట్టుకొని మాట ఒక సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ రాలేదనుకుంటా, బిలోనే
ఆ! అంతే అంతే. అవును. అవును. బిలోనే. హ్మ్.
వస్తుందండి ఆ వారాహి అని అట్లా పెట్టేసుకుంది. అంటే అంద అమ్మవారి పేరు నామం జపించినా చాలు మీకు ఎలాంటి శనిపీడలు, దిష్టి దోషాలు, చిన్నపిల్లల ప్రాబ్లమ్స్, ఎనీ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీకు అతి శీఘ్రంగా త్రీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ అయిపోతాయండి.
బా ఆ! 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 ఓకే. ఓకే. రైట్ గురుగారు, సరే ఇక్కడ యాగశాల ఉంది, ఇక్కడ మీరు చేస్తారు. కొందరు ఇక్కడ దాకా రాలేరు, మా ఇంటికి మీరు వచ్చి యాగం చేయండి అని అడుగుతారు. సో అట్లా చేస్తారా?
దూర ప్రాంతాల వరకు. ఇంకోటి అండి, ఇంకోటి ఏంటంటే ఈ మధ్యకాలంలో పంటల గురించి బాగా చేపించుకుంటున్నారు.
అచ్చచ్చా!
పంటలు అంటే మాకు కొన్ని ల్యాండ్స్ ఉన్నాయి, పంటలు సరిగ్గా పండట్లేదు అనుకున్న వాళ్ళకు అక్కడ అమ్మవారి యాగం చేపించింది అనుకోండి, అసలు మీకు తిరుగుండదు ఇక.
ఆ! ఆ! అచ్చా!
మీ మీ భూమి అమ్ముడు పోవట్లేదండి, ఆ విపరీతమైన రేట్లు వచ్చేస్తాయండి.
ఆ!
అసలు ఆ ఏరియా మొత్తం ఒకసారి డెవలప్ అయిపోతుంది అసలు, అంత పెద్ద అంత విధిగా ఉంటుంది అమ్మవారు.
ఓకే.
అంటే ఇట్లా మేము పంటలు పండాలి మాకు కావాలనుకుంటే మేము వచ్చి అక్కడ యాగం చేపి చేపించడం జరుగుతుంది.
సో ఎంత దూరమైనా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా వచ్చేస్తారు మీరు.
ఎక్కడికైనా అండి.
హ్మ్.
డిస్టిక్లలో అంటే పల్లెటూళ్ళు ఎక్కువ ఉంటాయి కదా, పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళు ఎక్కువ పిలుస్తున్నారు.
అవును.
అక్కడ కూడా పోయి వెళ్ళి, అంటే ఎప్పుడు పడితే అప్పుడు కాదండి, కొన్ని తిథులు మాత్రమే ఉంటాయి అమ్మవారికి.
అచ్చా! అచ్చా! ఓకే. అచ్చా!
పంచమ తిథి మాత్రమే, మంగళవారం రోజు, శుక్రవారం రోజు కూడా అమ్మవారికి రిలేటెడ్గా ఉన్న రోజులు ఆ నక్షత్రాల ప్రకారం మేము చేసేస్తాము.
తిథులు మాత్రం. ఓకే. ఆ! అచ్చా! ఆ! అచ్చచ్చచ్చ! అంటే వాళ్ళ అంటే ఎవరైతే పిలుస్తారో వాళ్ళ నక్షత్రం ప్రకారమా? వాళ్ళ నక్షత్రం.
వాళ్ళ నక్షత్రం ప్రకారం మేము యాగం చేపిస్తాము.
అచ్చా! ఓకే.
అలాగే ఇంకా రాజశ్యామల యాగం కానీ, రాజశ్యామల యాగం అంటే తెలుసు కదండి, ఎట్లా అంటే జాబ్ గురించి కానీ,
ఆ! అవును. ఓకే.
ఇప్పుడు బాగా ఇప్పుడు ఏంది, ఇప్పుడు అవి వస్తున్నాయి కదా, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, రాజశ్యామల
అవును. అవును. అచ్చా! రాజశ్యామల యాగం బాగా చేయిస్తారు. కరెక్ట్. కరెక్ట్. అవును.
అది కూడా ఏంటంటే గవర్నమెంట్ జాబ్ రాని వాళ్ళకు, ఇప్పుడు రాజశ్యామల యాగం ఏంటంటే గవర్నమెంట్ జాబ్ రాని వాళ్ళకు, విదేశాల్లో ఉన్న వాళ్ళకు జాబ్ కోసం చాలా పోరాడుతున్నారు పిల్లలు.
ఆ! సో రాజశ్యామల అంటే కూడా దశమహావిద్యల్లో ఒకరు.
అమ్మవారు
రైట్. ఆ!
జాబ్ కోసము రాజ్యం ఏలటం,
ఆ! ఓ!
నేను ఈ ఏరియాకు ఒక ఏమంటారు ఒక సర్పంచ్ని కావాలి, రాజశ్యామల యాగం చేయించండి, చాలా మంచిగా జరుగుతుంది మీకు.
అవును. బాగా ఖర్చు అవుద్దా?
లేదండి, పెద్ద ఖర్చే ఉండదు, లిమిట్స్ ఖర్చే ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
మీకు కూడా పెట్టమండి, మామూలుగా మా స్టాఫ్ని తీసుకొని వెళ్ళి అక్కడ రాజశ్యామల యాగం చేయించుకొని వస్తాము.
ఓకే. ఆ!
ఒకవేళ ఇక్కడ కూడా జరుగుతూ ఉంటాయి, అది ఏంటంటే మంత్లీ వన్ టైమే జరుగుతుంది రాజశ్యామల.
ఆ! ఆ!
అంటే ఏంటంటే ఎక్కువ ఎవరు వస్తున్నారంటే ఉద్యోగాల కోసం వచ్చే పిల్లలు ఎక్కువ వస్తున్నారు.
ఓకే. ఓకే. ఆ!
అట్లా ఆ యాగం అంటే సేమ్ ఇదే ప్రాసెస్ అండి.
ఆ!
సేమ్ వీడియో తీసి పెడతాము, మీ పేరు, మీ గోత్రనామాలు, మీకు త్వరగా ఉద్యోగం రావాలని ఆ రాజశ్యామల అమ్మవారిని రాజరాజేశ్వరిని యాగం చేపిస్తూ ఉంటాము.
అచ్చా! ఓకే. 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 ఈ రాష్ట్రంలో ఉన్న అతిపెద్ద మ్యారేజ్ బ్యూరోల్లో ఒకటి వినాయక మ్యారేజ్ బ్యూరో, జై వినాయక మ్యారేజ్ బ్యూరో.
అవును, జై వినాయక మ్యారేజ్ బ్యూరో. అవును
గతంలో కూడా మేము మీ వీడియోలు చేశాము.
అవును,
ఇప్పటికీ నాకు కాల్స్ వస్తుంటాయి, ఎలా పట్టుకుంటారో నా నెంబర్, కానీ నాకు ఆయన కావాలి అని చెప్పి నాకు ఎన్ని కాల్స్ వస్తుంటాయంటే. సో ఏంటి మీ ప్రత్యేకత?
అంటే ఇక్కడ ఏంటంటే అండి, రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళకు మేము మామూలుగా ఇప్పుడు ఏంటంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళకు జ్యోతిష్యం చెప్తాము.
ఓకే.
జ్యోతిష్యం చెప్పి ఇక్కడ హండ్రెడ్ డేస్లో కంప్లీట్ చేసే విధంగా ప్రయత్నం చేస్తాము. అమ్మవారి వాళ్ళ పేర్లు పేర్లలో హోమంలో పెడతాము.
అవును.
అంటే త్వరగా పెళ్లి కావాలి.
వెరీ గుడ్.
ఏంటంటే నేనే చెయ్యాలా నేనే కుదిరియాలన్న ఏమి ఉండదండి.
ఓహోహో.
వాళ్ళకి ఎక్కడైనా త్వరగా మన దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకుంటే త్వరగా పెళ్ళి అయ్యేవాళ్ళు. నాకు అది నా టార్గెట్.
ఓహో.
ఇప్పుడు వాళ్ళకి జాతకం చూసినాక ఏ గ్రహం అయితే వాళ్ళకు అంటే మనకు వివాహానికి శుక్రుడు చంద్రుడు ఇవి చూసుకుంటాం కదా, అంటే నా వంశస్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహానికి సంబంధించింది మేము యాగం చేస్తాం కాబట్టి వాళ్ళ పేర్లు చదువుతాము.
అవును అవును అవును. ఓకే.
అది శీఘ్రంగా వాళ్ళకు త్వరగా పెళ్ళి అయిపోతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఏంటంటే సాఫ్ట్వేర్, గవర్నమెంట్ ఎంప్లాయీస్, మేము ఎన్ఆర్ఐ, డాక్టర్ సంబంధాలే ఎక్కువ మాకు ప్రాధాన్యత ఉంటుంది.
అచ్చా అచ్చా. అచ్చా.
వీళ్ళకు అతి శీఘ్రంగా త్వరగా పెళ్లి చేయడానికి పెళ్లి చేసేస్తాం మేము.
రైట్. రావి చెట్టుకు వేప చెట్టుకు పెళ్లి చేస్తారంట మీరు, ఏంటది?
ఓకే. అంటే ఒకటండి, ఇప్పుడు మన శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఒక అమ్మాయికి జాతకం చూసిన తర్వాత అమ్మాయికి ద్వితీయ వివాహం ఉందని తెలుస్తుంది.
అచ్చా.
ఎందుకంటే లగ్నాయతు కుజుడు ఉన్న అక్కడ పాపగ్రహాలు ఉంటాయి అనుకోండి, సూర్యుడు ఉన్న అష్టమంలో మళ్ళీ ఇలా ఇలాంటి పాపగ్రహాల కాంబినేషన్ ఉంటుందండి.
ఓకే.
పాపగ్రహాల కాంబినేషన్ ఉన్నప్పుడు ఆ అమ్మాయికి ద్వితీయ వివాహం ఉంటుందని తెలుస్తుంది.
ఓకే.
అబ్బాయికి కూడా ద్వితీయ వివాహం ఉంటుందని తెలుస్తుంది.
అచ్చా, పెళ్ళికి ముందు తెలుస్తుందా?
పెళ్ళికి ముందే తెలుస్తుంది.
ఓయ్,
అంటే వీళ్ళిద్దరు ఉంటారా విడిపోతారా అనేది తెలుస్తుంది కదా. అంటే ఎవరు ఏ సంబంధం కుదిరినా కూడా ఏంటంటే ఆ అమ్మాయికి రావి చెట్టుకు వేప చెట్టుకు పెళ్లి చేస్తాం.
ముందు.
అంటే ఒక వివాహం జరిగినట్టుగా.
అచ్చా అచ్చా.
అయితే విష్ణు ప్రతిభతోటి కుంభ వివాహాలను ఉంటాయండి.
ఆహా.
ఈ వివాహాలు అంటే ఈ అమ్మాయికి ద్వితీయ వివాహం ఏంటంటే అరటి చెట్టు కూడా చేస్తుంటారు.
కొందరు అరటి చెట్టు కూడా చేస్తుంటారు కదా, అరటి చెట్టు కూడా.
కరెక్టే అండి. అరటి చెట్టుకి ఏంటంటే అది మేము చెయ్యమండి.
అచ్చా.
మేము ఓన్లీ రావి చెట్టు వేప చెట్టుకి కుంభ వివాహాలు. కుంభ వివాహం అంటే ఈ అమ్మాయికి ప్రత్యేకంగా పెళ్లి జరిగినట్టే అక్కడ ఇక ఇలాంటి కాంబినేషన్స్ ఉంటే ఇప్పుడు మనం ఈ మనం దీనికోసం ఆలోచిస్తాం.
అచ్చా అచ్చా అచ్చా.
పెళ్ళి అయిపోయినాక అమ్మాయి వెనకకు వచ్చిందంటే ఎట్లుంటుందండి, అది ఇంకా భరించలేని బాధ. పెళ్లి కాకపోయినా కొన్ని రోజులు ఉన్నా కుదురుతుందని మనకు ఆనందం ఉంటుంది.
భరించలేని బాధ, అంతే కదా. సో ఆ దోషం పోతుందా ద్వితీయ?
ఆ దోషం హండ్రెడ్ పర్సెంట్. ఐశ్వర్యరాయ్ ఐశ్వర్యరాయ్ రావి చెట్టుకు వేప చెట్టుకి కుంభ వివాహం చేసుకుని అభిషేక్ బచ్చన్ పెళ్లి చేసుకుంది. ఆ కాలంలో పెద్ద పే పాపులర్ అయిపోయింది ఆ పేపర్ అప్పుడు అప్పుడు ఆమె చేసుకుంది అని.
ఓకే ఓకే.
ఆ విధంగానే ఇక్కడ మేము ద్వితీయ వివాహం ఉన్న వాళ్ళకు కుంభ వివాహము రావి చెట్టు వేప చెట్టుకు పెళ్లి చేయడం జరుగుతుంది.